రైట్, తెలంగాణ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. ముందుగా పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు జరిగింది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం కరీంనగర్ పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపులో బండి సంజయ్ ముందంజలో ఉన్నారు. రైట్, ఇప్పటివరకు చూస్తున్నాం కామారెడ్డి, కరీంనగర్లో బీజేపీ అభ్యర్థులు ముందంజలో ఉన్నారు. కొడంగల్లో రేవంత్ రెడ్డి ముందంజలో ఉన్నారు. నల్గొండలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముందంజలో ఉన్నారు. చాంద్రాయణగుట్టలో ఎంఐఎం అభ్యర్థి అక్బరుద్దీన్ ముందంజలో తెలుస్తోంది. ఇప్పుడిప్పుడే మనకి రిజల్ట్ వస్తూ ఉంది. ఇబ్రహీంపట్నం పోస్టల్ బ్యాలెట్ లెక్కింపులో సమస్య తలెత్తింది. దీనిపై సీఓ వికాస్ రాజ్ స్పందించారు. ఒకసారి చూద్దాం.
Has started. So first the postal ballot has started.
మనం మానేసుకుంది చేయాలి. మనం
8:30కి మళ్ళీ ఈవీఎం కూడా స్టార్ట్ చేస్తారు. సో అన్ని చోట్ల అన్ని అరేంజ్మెంట్స్ కరెక్ట్గా ఉన్నాయి, స్టార్ట్ చేశారు. మళ్ళీ ఇంకా whatever updates are coming, we'll keep updating. ఇబ్రాహీంపట్నంలో నిన్న కొంత complaints had come. So DO గారు అక్కడ వెళ్ళి ఎంక్వైర్ చేశారు. మొత్తం పోస్టల్ బ్యాలెట్ అకౌంట్ని కూడా వాళ్ళకి చూపించారు క్యాండిడేట్స్కి. సో అందరికీ సాటిస్ఫై చేసిన తర్వాత then they have started. Polling has started. So first the postal ballot has started.
మనం మానేసుకుంది చేయాలి. మనం.
8:30కి మళ్ళీ ఈవీఎం కూడా స్టార్ట్ చేస్తారు. సో అన్ని చోట్ల అన్ని అరేంజ్మెంట్స్ కరెక్ట్గా ఉన్నాయి, స్టార్ట్ చేశారు. మళ్ళీ ఇంకా whatever updates are coming, we'll keep updating. ఇబ్రాహీంపట్నంలో నిన్న కొంత complaints had come. So DO గారు అక్కడ వెళ్ళి ఎంక్వైర్ చేశారు. మొత్తం పోస్టల్ బ్యాలెట్ అకౌంట్ని కూడా వాళ్ళకి చూపించారు క్యాండిడేట్స్కి. సో అందరికీ సాటిస్ఫై చేసిన తర్వాత then.